దేవుడు విగ్రహ రూపంలోకి వచ్చింది మన కోసం. ఇప్పుడు చూడండి, రెండు రోజుల క్రితం అక్కడెక్కడ రామతీర్థాలని ఒక క్షేత్రం ఉందండి విజయనగరం జిల్లాలో. అక్కడ ఒక రాముడికి తల తీసేశారండి. విగ్రహాన్ని ఎవడో వెళ్ళి రాత్రికి రాత్రి తల తీసి కొట్టేసి పక్కన పుష్కరిణిలో పారేశాడండి. సరే, పాపం వెతికితే పుష్కరిణిలో దొరికింది తల, పట్టుకొచ్చి అక్కడ పెట్టారు. ఏం చేయాలో ఇప్పుడు తెలియట్లేదు. కాపాడాల్సింది ప్రభుత్వాలు, అవి ఎక్కడున్నాయో తెలియదు. చూడాల్సినటువంటి రక్షణ వ్యవస్థ అది ఏమైపోయిందో తెలియదు. దానికోసం ఒక పెద్ద డిపార్ట్మెంట్ ఉంది, దాంట్లో కొందరు మనుషులు ఉన్నారు, వాళ్ళంతా దానికోసమనే ఉన్నారు, దాని మించే బతుకుతున్నారు, జీతాలు అక్కడి నుంచే తీసుకుంటున్నారు, బతుకుడంతా దాని మీదే అవుతోంది. మరి ఆ వ్యవస్థ అంతా నిద్రపోయిందో ఏమైందో మనకు తెలియదు. ఏం చేస్తామండి పాపం, దేవుడే దేవుణ్ణి రక్షించుకోలేకపోతే ఇంకా మనం ఏం చేస్తామండి అంటారు మాట అనడానికి. కానీ నిజానికి వాస్తవం అది కాదండి. దేవుడు ఆ విగ్రహ రూపంలోకి ఎందుకు వచ్చాడంటే, కదులుతూ వస్తే కదిలి వెళ్ళిపోయే స్థితి ప్రతి ప్రాణికి ఉంటుంది కదా, పుట్టిన ప్రతిదీ వెళ్ళక తప్పదు కదా. కదిలే ప్రతి ప్రాణి పోతూ ఉంటుంది కనుక విగ్రహ రూపంలో కదలకుండా ఉండేట్టుగా మన మధ్యకు వస్తే శాశ్వతంగా స్థిరంగా మన మధ్య ఉండొచ్చును. మన మధ్య ఉండాలని కోరుకుంటాం మన అవసరాలు తీర్చడానికి వస్తాడాయన. మరి మన కోసం వచ్చిన వాడిని కాపాడుకునే బాధ్యత ఎవరిదండి? ఏమంటే మీ ఇంటికి మీరు రమ్మని ఇన్వైట్ చేస్తే ఒక అతిథి వచ్చాడు అనుకోండి, అతనికి సక్రమంగా ఉండేట్టు చూసుకునే బాధ్యత ఎవరిది? ఏదో మన మన బతుకు ఎలా ఉందంటే, ఏదో మా ఇంటికి వస్తే నువ్వేం తెస్తావు, మీ ఇంటికి వస్తే నాకేం ఇస్తావు అన్నట్టుగాను, ఏది చేసినా నాకే. ఇది మన బతుకు. ఇలాగా మనం కోరుకుంటే మన మధ్య ఉండి మన అవసరాల కోసమని వినడానికి చూడ్డానికి వీలుగా ఆయన ఒక విగ్రహ రూపం ధరించి వస్తే దానికి తగినటువంటి రక్షణ వ్యవస్థ చూసుకునే బాధ్యత మనది, ఆయనది కాదండి అది. ఆయన ఇక్కడ కాకపోతే ఎక్కడైనా ఉంటాడండి, ఆయనకేముంది, ఆయన అంతటా ఉండేవాడు, శాంతాకారం విశ్వాకారం ఆయన అయితే ఆయనకి ఒకచోటే ఉండాలి నియమేమిటి? వచ్చింది మన కోసం కనుక దాన్ని సవ్యంగా చూసుకునే బాధ్యత కూడా మనదే. ఎవరు తీసుకుంటే వాళ్ళదండి ఆ బాధ్యత. అది చూడలేకపోతే వాడు తన బాధ్యతని విస్మరించాడు అని అర్థం. అలాంటి వాడు దండనీయుడు, దండ దండించడానికి తగిన వాడైనా వాడిని మనం దండించాలని అర్థం అండి. ఆయన వచ్చింది మన కోసం విగ్రహ రూపంగా. మాట్లాడటలేదు కదలటలేదు అంటే, మాట్లాడితే కదిలితే నువ్వు భయపడతావు కనుక మాట్లాడకుండా కదలకుండా ఉంటాడు. నీకే దాని మీద శ్రద్ధ లేకపోతే మరి ఆయన ఏం చేస్తాడైనా?
అంచేత ఆయనకి చేతకాక కాదు, ఆయన అవసరమైతే చేసుకోగలడు. కానీ నీ శ్రద్ధ ఎంత ఉందో ముందర నీకు తెలియాలి. నీతో పాటు ఉండేటటువంటి నీ చుట్టూ సమాజపు శ్రద్ధ ఎంతో కూడా నీకు తెలియాలి. నీకు వద్దని అనుకుంటావు అనుకో, వద్దనుకున్నట్టు దాన్ని ముట్టుకోకుండా దూరంగా కూర్చో. దాన్ని నేను పట్టుకుంటానని దాన్ని పాడు చేసే ప్రయత్నం చేయకూడదు. ఇది తెలియాలి. అందుకు ఆయన ఆలయంలో విగ్రహంగా వచ్చి ఉంటాడండి, మన కోసం ఉంటాడు ఆయన. బాధ్యతగా జాగ్రత్తగా ఆయన కాపాడుకో, రక్షించుకో. అది నీకు మంచిది, సమాజానికి మంచిది. ఇలా ఉండేటటువంటి స్వరూపం భగవంతుడిది. అంతటా ఉండే నారాయణుడికి పేరు పరము అని పేరు.